ధర్మరాజు భవుని మాటలు పాటించి ఆదిత్యుని మిక్కిలి నిష్ఠతో ప్రార్థించాడు. సూర్యుడు ప్రత్యక్షమై అక్షయ పాత్ర ఇచ్చాడు. ధర్మరాజు సూర్యుని వర బల ప్రభావం వల్ల ద్రౌపది వండిన అక్షయ పాత్రలో వేల కొద్దీ వందల కొద్దీ ఉన్న బ్రాహ్మణుల వారి పరివారాన్ని పోషిస్తూ ఉన్నది. వారందరూ తినగా పాండవులు తర్వాత భుజించేవారు. పాండవులు కొంతకాలం బ్రహ్మర్షి సంగముల సంగములతో కలిసి కామ్యక వనము చేరారు. ధృతరాష్ట్రుడు విదురుని పిలిచి పాండవులు ఏం చేయబోతున్నారో చెప్పమని అడిగాడు. విదురుడు పాండవులు దివ్య ప్రభావధీరులు, భీమార్జునులు మిక్కిలి పరాక్రమం కలవారు. వారిని నీవెరగవు, వారి శత్రువులు విడువరు, వారి రాజ్యమును వారికి ఇచ్చేయు, ధర్మము నిలుపుకో. నీ ధర్మరాజు నీవు ధర్మరాజు బతిమిలాడి వాని కోపాన్ని పోగొట్టి వంశాన్ని గౌరవించు అని, కురువంశాన్ని రక్షింపు అని ధృతరాష్ట్రుని వేడుకుంటాడు విదురుడు. ధృతరాష్ట్రుడు కోపించి ధృతరాష్ట్రుడు కోపించి నీవు నా పుత్రుల ఔన్నత్యాన్ని సహింపవు, నీ సహాయము నాకు అక్కర్లేదు, పాండవుల వద్దకై ముచ్చటై ఉంటే పొమ్ము అని నిష్ఠూరంగా పలుకుతాడు. విదురుడు పాండవులు ఉన్న కామ్యక వనానికి పోయి పాండవుల వద్ద నివసిస్తూ ఉంటాడు. ధృతరాష్ట్రుడు విదురుని విడిచి ఉండలేక వాడిని తీసుకురమ్మని సంజయునికి చెప్పి పంపిస్తాడు. సంజయుడు కావ్య కామ్యక వనానికి వెళ్ళి ధృతరాష్ట్రుని మాటలు చెప్తాడు ధర్మరాజుకు. ధర్మరాజు విదురునికి చెప్పి ధృతరాష్ట్రుని దగ్గరికి సంజయునితో వెళ్ళుమని చెప్తాడు. విదురుడు ధృతరాష్ట్రుని దగ్గరికి సంజయుని సంజయునితో సహా హస్తినాపురానికి చేరుకుంటారు. కావ్యక వనంలో ఉన్న పాండవులను చూసి మైత్రేయ ముని ధృతరాష్ట్రుని వద్దకు వచ్చాడు. ధృతరాష్ట్రుడు ఆ మునికి నమస్కరించి, మహాత్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చుతున్నారని అడిగాడు. మైత్రేయుడు కామ్యక వనంలో ముని వృత్తిలో ఉన్న పాండవులను చూసి నిన్ను నీ పుత్రులను చూడవచ్చితిని అని సమాధానం చెప్పాడు. ధృతరాష్ట్రుడు సిగ్గుపడి తలవంచుకున్నాడు. మహాత్మా, పాండవుల కుశలమా కుశలమేనా అని ప్రశ్నించాడు. మైత్రేయుడు అట్టి ధార్మికుడు నీ పుత్రులకు నిష్కారణంగా నపక అపకారం చేసియున్నారని పలుకుతాడు. దుర్యోధనుడు చూసి, అయ్యా, నీ బుద్ధి నీ బుద్ధి కలవాడివైనచో పాండవులకు విరోధం మాను, ఇందువలన నీకు నీ కురువంశానికి శుభం కలుగును, నా మాటలు వినుము అని హితము ఉపదేశిస్తాడు. దుర్యోధనుడు ఆ మాటలు పట్టించుకోకుండా తొడలు చరుచుకొని నవ్వుతూ ఉంటాడు. మైత్రేయుడు కోపగించి, నీవు చేసిన ఈ దోషం వలన యుద్ధంలో భీముడు గద ఘాతకానికి నీ తొడ విరుగునుగాక అని శపిస్తాడు. ధృతరాష్ట్రుడు భయపడి, మునీంద్ర, నీ శాపము దయ దయదలిచి ఉపసంహరించని ప్రార్థిస్తాడు. మైత్రేయుడు విని, సమబుద్ధి కలిగిన వాడివైనచో నా శాపము వర్తింప వర్తింపదు, బుద్ధిహీనులవై ప్రవర్తించి నా శాపము వీనికి వర్తింప వర్తింపుతాది అని అంటాడు దుర్యోధనునితో. మైత్రేయుడు వెళ్ళిపోతాడు. పాండవులు ముని ధర్మములను కామ్యక వనం నుండిరి. శ్రీకృష్ణుడు యాదవులను అందులో భోజనము చేస అది శ్రీకృష్ణుడు యాదవులతో కలిసి కామ్యక వనంలోకి వస్తాడు. పాండవులకు జరిగిన అన్యాయము అవమానాన్ని వారికి మిక్కిలి కోపం వస్తుంది. శ్రీకృష్ణుడు నీ శత్రువే నా శత్రువు, నీవాడే నావాడు అని అర్జునునితో అని మనసుకు నచ్చచెప్పుకొని పలికి ద్రౌపది కన్నీరు విడిచి తన బాధలు శ్రీకృష్ణునితో వెల్లడించుకుంటుంది. శ్రీకృష్ణుడు ఆమె ఆమెను తీసుకొని సుభద్రను అని ఇరవై మంది ఆత్మీయుల పరివారంతో బ్రాహ్మణ సహస్ర అద్వైతంకి వెళ్ళిపోతారు. ఇట్టి సమయంలో వ్యాసమహర్షి వారి వద్దకు వస్తారు. ధర్మరాజు విచారంగా ఉంటారు. ధర్మరాజును చూసి వ్యాసమహర్షి నీ విచారాన్ని పోగొడతా అని చెప్తాడు. నీకొక విద్యను ఉపదేశిస్తా అని కర్తవ్యం చెప్తాడు. ధర్మరాజుకు స్మృతి అను విద్యను ఉపదేశిస్తాడు. దీన్ని అర్జునుడికి ఉపదేశిస్తాడు. అర్జునుడు దీనివల్ల తపస్శాలి పరాక్రమవంతుడై ఇంద్రాది దిక్పాలకులను శివుని ప్రత్యక్షం గావించుకొని వారి అనుగ్రహం వల్ల దివ్య అస్త్రాలు సంపాదించుకుంటాడు. చిరకాలం మీరీ వనంలో నుండిరి, మరి ఒక చోటకు పోవడని పోవడని చెప్పి వ్యాసమహర్షి వెళ్ళిపోతాడు. పాండవులు అద్వైత వనమును విడిచి కామ్యక వనానికి వెళ్తారు. ఒకనాడు ధర్మరాజు అర్జునునితో నీవు ప్రతిస్మృతి నీ విద్యను గ్రహించిన తపమాచరించు, వాని దాని వలన వివిధ అస్త్రాలను సంపాదించు, శివుని ఆరాధించు, ఇష్టసిద్ధిని నొందు అని చెప్తాడు. ఆ దివ్య బలం వల్ల మరింత శివుడు పార్వతి కిరాతక దంపతులుగా అక్కడికి వస్తారు. శివుడు కిరాతక రూపంలో అర్జునుని ఉన్న ప్రాంతంలో వేటాడబోతాడు. శివుడు రాక్షసుడైన పందిని అర్జునుడిపైకి పంపిస్తూ ఉంటాడు. ఆ అర్జునుడు గాండీవాన్ని మోగించి దాని వేగాన్ని దాని వేగానికి దానిపై బాణాన్ని ప్రయోగిస్తాడు. కిరాతకరాజు వారి వారించుచున్నా వినకుండా అర్జునుడు బాణం పందిపై ప్రయోగిస్తాడు. కిరాతకరాజుకు వేసిన బాణం అర్జునుని బాణమును దానికి రెండు పక్కల తాకుతాయి. ఆ రెండు బాణములు తాకిన ఆ పంది గిరిగిల్లు తిరిగి కింద పడుతుంది. ముకుడు తన రూపంలో అదృశ్యమైతాడు. పంది కొట్టిన సందర్భంలో కిరాతకుడు అర్జునుని కలిగిన వివాదం యుద్ధమయ్యెను. ఆ యుద్ధమునకు అగ్ని అక్షయ తృణీన తూరీణములు బాణ శూన్యములకు అర్జునుడు ఆశ్చర్యపడి గాండీవంతో కిరాతకుని కొట్టబోతాడు. ఆశ్చర్యంగా గాండీవం అపహరించబడుతుంది. అర్జునుడు కత్తితో కిరాతకుని కొట్టబోతాడు. అది కూడా వ్యర్థమవుతుంది. అర్జునుడు ఆ వనంలోని వృక్షాలు పెకిలించి కిరాతకునికి పై విసరసాగాడు. అవి కిరాతకుని ఏమి చెయ్యలేకపోయాయి. అర్జునుడు తన ఆయుధాలన్నీ వ్యర్థమైపోయాయి. మల్ల యుద్ధం ఆరంభించాడు. చూస్తుండగానే అర్జునుడు శౌర్యం శౌర్యమును మెచ్చి పరమేశ్వరుడు కరబంధములను చిక్కిన అర్జునుడు మూర్ఛ మూర్ఛపోయెను. అర్జునుడు శౌర్య శౌర్యానికి మెచ్చిన పరమేశ్వరుడు వానికి కంట సాక్షాత్కరించాడు. నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. సాష్టాంగ నమస్కారం చేసి పరమశివుడు బహువిధాలుగా స్తుతించాడు. పరమశివుడు వరాలు కోరుకోమన్నాడు. పరమశివ, పాశుపత అస్త్రాన్ని ప్రసాదింపుము అని అర్జునుడు కోరాడు. శివుడు అస్త్రమును అనుగ్రహించాడు. అంతర్ధానమయ్యాడు. అర్జునుడు పరమేశ్వరుని అనుగ్రహం వలన వరం పొందినట్టు తెలుసుకున్న ఇంద్రుడు, దిక్పాలకులు, దేవతలు వారితో అర్జునుని వద్దకు వచ్చి యముడగు తన దండము నిచ్చి, వరుణుడు వరుణ పాశంతో వచ్చి, కుబేరుడు కుబేరాస్త్రంతో వచ్చి, ఇట్లా దేవతలందరూ తమ తమ అస్త్రాలతో అర్జునునికి ఇచ్చారు.